హలో అండి, welcome to Oluvulas Home. ముందుగా మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ చూసే ముందుగా అయితే ఒకసారి వీడియోకి లైక్ చేసేయండి. ఇందుకు ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే కనిపిస్తుంది కదా, అందరం కలిసి అయితే టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఇందుకు ఎక్కడ ఈ టెంపుల్ అంటే హైదరాబాద్ చివరిలో ఉన్న దేవాలయం అనమాట. ఇదేంటంటే క్యూ లైన్స్ ఉండవు, ఏమీ హడావిడి ఉండదు. ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని చాలా సులభంగా అయితే దర్శనం చేసుకోవచ్చు అనమాట. అయితే మేము ఇందుకు ఎక్కడికి వెళ్తున్నాము అంటే చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాం. ఇదైతే చాలా ఫేమస్ టెంపుల్, అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఇంకా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా హైదరాబాద్లో వ్లాగ్స్ మీకు పెడుతూ ఉన్నాను కదా, ఇంక ఇది కూడా అక్కడి నుంచే వెళ్ళామన్నమాట. ఇంకా అందరం కలిసి ఒక రోజు అనుకుని మార్నింగ్ అయితే రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అవుతున్నాము. అయితే ఈ టెంపుల్కి వెళ్ళాలని చెప్పి 10 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను అనమాట. మాకు మా రిలేటివ్స్ ఒకరు చెప్పారు, చాలా మహిమగల దేవుడు, ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్తే అక్కడికి వెళ్ళండి అని చెప్పి. అయితే మాకు ఎప్పుడు వెళ్ళినా కూడా వెళ్ళడం కుదరలేదు. ఇంక ఈసారి ఎలా అయినా కూడా వెళ్ళాలి, స్వామివారిని దర్శించుకోవాలని అయితే చాలా పట్టుదలగా ఉండి ఇంకా స్టార్ట్ అయ్యాము. అయితే ఆ రోజు ఇంకా హైదరాబాద్ అంతా ట్రిప్ వేద్దాం అనుకున్నాము. ఇంకా మార్నింగే ముందు టెంపుల్కి వెళ్ళిపోదామని చెప్పేసి మేమైతే ఘట్కేసర్ నుంచి అక్కడికి స్టార్ట్ అయ్యాము. అండ్ వెళ్ళే దారంతా కూడా చాలా బాగుందన్నమాట. ఇందుకే మీలో ఎంతమంది టెంపుల్కి వెళ్ళారో కూడా కామెంట్ చేసి వ్లాగ్ చూస్తూ ఉండండి.
అందరం కలిసి అయితే మార్నింగే చిలుకూరి బాలాజీ టెంపుల్కి వచ్చేసాము. అందరం కాదు, మా డాడీ రాలే, మేమందరం వచ్చాం.
యా.
పన్నీళ్ళు వచ్చు,
వాటర్.
తాగు తాగు.
అమ్మా క్యాప్ తీవా?
అన్నయ్య ఇమ్మా నేను. ఏమ్మా బండి చెల్లికి బాబాయ్కి ఇస్తున్నావా? ఆ కారు తీస్తున్నారమ్మా, అక్కడ ఎడితే అయిపోద్ది.
పని చెల్లి చేపట్టుకో.
గుడికేటి వెళ్ళాలి.
ఇంకా మేమందరం స్టార్ట్ అయ్యి అయితే టెంపుల్కి వెళ్ళిపోయాము. మేమున్న ప్లేస్ నుంచి అయితే 1 అవర్ పట్టినట్టుంది టైము. అండ్ తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్తే బయట నుండి వాతావరణం అంతా కూడా చాలా బాగుందన్నమాట. టెంపుల్ అంటేనే మనకు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ అక్కడ ఏంటంటే చిన్న చిన్న షాప్స్ అవి ఉండి పిల్లలు అవి ఇవి కావాలని అడిగేవారు. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కొందాంలే అని చెప్పి తీసుకొచ్చాము. ఇంకెక్కడైతే స్వామివారి కోసం తులసిమాల తీసుకున్నాం, అలాగే కొబ్బరికాయలు అవి. ఇలాంటి ప్లేసుల్లో ఏంటంటే కొంచెం ఇవి కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా మనం వెళ్ళిన తర్వాత ఏం చేయలేము కాబట్టి మనకు కావాలి కాబట్టి తీసుకోవడమే. ఇంకా అవైతే తీసుకుని మేము టెంపుల్కి వెళ్తున్నాం. అక్కడ స్వామివారి గోపురం కనిపిస్తుంది కదా, అక్కడి నుంచేమో ఎంట్రన్స్ అనుకున్నాను నేను, కానీ కాదంట, ఇటు సైడ్ రమ్మని చెప్తే తమ్ముడు ఇంకా అటువైపు నుంచి అయితే వెళ్ళాము.
ఆ.
మేము లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడే బొట్టు ఉంటే బొట్టు పెట్టేసుకుని దండం పెట్టుకుని అంటే అక్కడ కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. అక్కడి నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాను అనమాట. ఇంకా లోపల ఏంటంటే మనకి వీడియోస్ అవి అలో చేయరు కదా, ఇంకా అలాంటి ప్లేసుల్లో మనము తీయలేము, ఎందుకంటే దేవుణ్ణి చూడాలనుకుంటాం కదా వెళ్ళిన తర్వాత. అయితే అక్కడ నేమ్ ప్లేట్ ఉందన్నమాట. ఏదైనా కోరిక కోరుకుని ఒక ప్రదక్షిణ చేసి ఆ కోరిక తీరిన తర్వాత 11 ప్రదక్షిణలు చేయాలంట. నేనైతే ఒక ప్రదక్షిణ చేశాను అనమాట. అండ్ ఆ రోజు చాలామంది 108 ప్రదక్షిణలు కూడా చేస్తున్నారు. అంటే వీకెండ్స్లో అయితే కనుక గుడి బయట చేయాలంట, అవి 11 ప్రదక్షిణలు సరిపోతాయంట. వీక్ డేస్లో అయితే కనుక గుడి లోపల 108 ప్రదక్షిణలు చేస్తే సరిపోతుందని చెప్పి, అంటే కొంచెం ఖాళీగా ఉంటుందనిలా ఉంది. ప్రదక్షిణ చేసిన తర్వాత అయితే మేము స్వామివారిని దర్శించుకున్నాము. వెంకటేశ్వర స్వామిని ఎక్కడ చూసినా కూడా ఎంత హాయిగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ప్లేస్ ఏదైనా కానీ స్వామివారు ఒక్కరే కదా అన్ని చోట్ల కూడా, అంటే చాలా హాయిగా అనిపించింది అనమాట. చాలా బాగున్నారు స్వామివారు. దర్శనం అయిపోయిన తర్వాత అయితే మేము అక్కడ హుండీ చూసుకున్నాము. జనరల్గా గుడికి వెళ్ళామంటే హుండీలో డబ్బులు వేస్తాం కదా అని చెప్పి చూస్తే ఎక్కడా కనిపించలేదు. ఇంకా ముందు ఉంటుందేమో అనుకుంటూ వచ్చాం కానీ అక్కడెక్కడ కూడా లేదనమాట. హుండీ లేదేంటి, మనం వెళ్ళేటప్పుడైనా మిస్ చేస్తామేమో అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఆ గుడిలో హుండీ అనేది ఉండదంట. నిజమండి చెప్పేది, హుండీ ఉండదంట. ఎందుకంటే స్వామివారికి డబ్బు కాదు ముఖ్యము, భక్తి అన్న భావనతో అయితే ఇంకా అక్కడ హుండీ అనేది ఏర్పాటు చేయలేదు. అలాగే ఇంకొక స్పెషల్ ఏంటి అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామిని వీసా వెంకటేశ్వర్లు అని కూడా పిలుస్తారంట. సో ఎందుకంటే చాలామంది విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అయితే మొక్కుకుంటారంట. ఇంకా స్వామివారి మీద నమ్మకంతో అలా మొక్కుకుని వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా వీసా అనేది అప్రూవల్ అవుతుంది అని అనుభవంతో చాలామంది అయితే చెప్పారంట. తర్వాత ఇంక మేమేంటంటే ప్రసాదం తీసుకుని ఇంకా బయటకు అయితే వచ్చాము. చాలా మనసు అనేది హాయిగా అనిపించింది. ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళాలి అనుకుంటున్నాం కదా, ఇంక ఇలా ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్ళి దర్శించుకున్నామని చెప్పి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చిన వెంటనే ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా షాప్స్ అవి ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ జనరల్గా ఏంటంటే పిల్లలు ఏవో ఒకటి అడుగుతూ ఉంటారు. కాకపోతే అక్కడ పిల్లలు ఏమీ అడగలేదు, కానీ నేను చెల్లె కొన్ని కొన్ని చూసాము. చూసిన తర్వాత ఇంకా అవేమీ కాదు, నేను చిలుకూరి బాలాజీ టెంపుల్కి ఎన్నో సంవత్సరాల నుంచి రావాలనుకుంటున్నానని చెప్పేసి వెంకటేశ్వర స్వామి ప్రతిమ ఉంటే అది మాత్రం తీసుకున్నాను. అలాగే విఘ్నేశ్వరుడు కూడా ఒకటి తీసుకున్నాను. ఎప్పుడు కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తీసుకొచ్చుకోవాలి గుర్తుగా అంటూ ఉంటారు కదా, ఇంకా అలానే నేను కూడా అది కొనుక్కున్నాం అనమాట. తర్వాత ఇంకా ముందుకు వస్తే ఈ వే అంతా కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, షాప్స్ ప్రతిదీ ఉందన్నమాట. మనకి ఇంకా లేనిదంటూ లేదు, ప్రతిదీ ఉంది, చూసుకోవాలే కానీ. ఇంకా ఇక్కడ పిల్లలు ఏంటో కానీ పనిక చిప్పలు ఉంటాయి కదా ఆడుకునేవి, అలాంటివి అడిగింది. అవి చూసాం కానీ మళ్ళీ దానికి ఎందుకు నచ్చలేదు, వద్దమ్మా అని చెప్పి మనం వేరే ప్లేస్కి వెళ్తున్నాం కదా అక్కడ కొనుక్కుందామని చెప్పింది. ఇంకా మేము మొత్తం సిటీ చూడాలనుకుంటున్నాం కాబట్టి ఇంకా కంగారుగా అయితే వెళ్ళిపోయాము.
ఇంకా టెంపుల్ దగ్గర నుంచి అయితే కొంత దూరం వెళ్ళిన తర్వాత అమ్మ ఇంటి దగ్గర టిఫిన్ అనేది ప్రిపేర్ చేసి తీసుకొచ్చేసింది. ఇంకా దారిలో ఒక చెట్టు ఉంటే అక్కడ ఆగి నీళ్ళలో కూర్చుని అయితే టిఫిన్ తింటున్నాము. అంటే ఇక్కడ గ్రిల్స్ లాగా ఉన్నాయి కదా, వెనకాల అంతా ఖాళీ స్థలం ఉంది. అక్కడ కూడా ఏంటంటే ఆవులు అవి ఉన్నాయన్నమాట. మేము ఒక టిఫిన్ చేయడం చూసి అవన్నీ ఇక్కడికి వచ్చేస్తే కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకువెళ్ళాం, పిల్లలు తినడానికి ఉంటాయి కదా అని చెప్పి యాపిల్స్ అవిని. ఇంకా అవి వాటికి పెట్టేసాం. అలాగే టెంపుల్ దగ్గర ఇచ్చిన అరటిపళ్ళు అవి కూడా పెడితే చక్కగా అవి కూడా తిన్నాయి. ఇంకా అందరం అయితే ఇక్కడ కూర్చుని టిఫిన్ చేసేసి తర్వాత సిటీ చూడడానికి వెళ్ళాము. అది ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను, ఎందుకంటే ఇందులోనే ఇంక్లూడ్ చేస్తే మళ్ళీ లెంత్ అయిపోతుంది. ఓన్లీ టెంపుల్కి సంబంధించి షేర్ చేద్దామని చెప్పేసి ఇక్కడ దాకా అయితే మీతో షేర్ చేస్తున్నాను. అలాగే ఈ వ్లాగ్ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు కనుక ఇప్పటి వరకు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళకపోతే కనుక ఒకసారి ఫ్యామిలీ అందరితో కలిసి అయితే వెళ్ళండి, చాలా బాగుంటుంది. అండ్ మేమైతే ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్ళాం కదా, మా డాడీ మిస్ అయ్యారు అయితే చాలా ఫీల్ అయ్యాం అప్పుడు. ఇంకా అక్కడ దగ్గరలో ఉంటుంది కాబట్టి తమ్ముడికి చెప్పాను ఎప్పుడైనా ఫ్రీ టైం ఉంటే డాడీని తీసుకువెళ్ళండి అని చెప్పి. సో మరి చూసారు కదా వ్లాగ్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందా లేదా అనేది కామెంట్ చేసి, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.